మనం గుడికి వెళ్ళినప్పుడు ప్రసాదాలు అనేది ఒకసారి రెండుసార్లు పెట్టించుకొని మరీ తింటుంటాం, చాలా బాగా చేశారు అయ్యవారు అనేసి. సేమ్ ప్రసాదాలు మనము ఇంట్లోనే సింపుల్గా రెడీ చేసేసుకోవచ్చు ప్రశాంతంగా. ఆ ప్రసాదాన్ని మనం ఇంట్లోనే రెడీ చేసి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించడం వల్ల ఎంతో ఫలితం ఉంటుంది.
హాయ్ అండి, నమస్తే. ఈరోజు రెసిపీ వచ్చేసి శ్రావణ మాసాలు స్టార్ట్ అయినాయి కాబట్టి ప్రత్యేకంగా పూజలు, ప్రత్యేకంగా ప్రసాదాలని చేస్తూ ఉంటారు. ప్రసాదాలు అనేది ఏ హడావిడి లేకుండా సింపుల్గా చేసుకొని కాయ కొట్టేసుకొని మనస్ఫూర్తిగా ఒక్క 5 నిమిషాలు అమ్మవారి దగ్గర కూర్చొని జ్ఞానం చేసుకున్న చాలండి, మనకు అంత ఫలితం ఉంటుంది. ఎన్నో 5, 9 ఇన్ని ప్రసాదాలు చేయాలని రూల్ ఏం లేదు.
ఈ ప్రసాదం చేయనీక ఫస్ట్గా నేను పెసరపప్పు అనేది ఈ కప్పు కొలత తీసుకున్నాను. ఈ కప్పుతోని నేను కొలత తీసుకున్నా కదా పెసరపప్పుని, వీటిని మీడియం మంట మీద కొంచెం ఇలా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేంపేసుకోవాలి. అది ఆ మంట అనేది హైలో పెట్టకూడదు, ఒక గింజ మాడిపోతుంది, ఒక గింజ బ్రౌన్ కలర్లో అలా ఉంటుంది. అలా కాకుండా మీడియం మంట మీదనే వీటిని వేయించేసుకోవాలి ఇలా మంచి కలర్ వచ్చేంత వరకు. ఇప్పుడు కొద్దిగా చల్లగైన తర్వాతకి ఏ కప్పుతో అయితే మనం పెసరపప్పు తీసుకున్నామో అంటే పెసరబ్యాళ్ళు, అదే కప్పుతోని 2 కప్పుల బియ్యం వేస్తున్నా నేను ఇక్కడ. వీటిని ఒకసారి అంతా కడిగేసుకోవాలి, ఎందుకంటే మనం వేయించినాం కాబట్టి కొంచెం మాడు వాసన అవల్ల ఉంటుంది. ఒక 2 సార్లు ఈ బియ్యాన్ని నీట్గా కడిగేసుకొని మళ్ళీ మంచినీళ్ళు పోసి ఒక్క 20 నిమిషాలైనా సరే లేదా ఒక అర్ధగంట నానినా బాగుంటాయి. ఒక అర్ధగంట నానాయంటే మాత్రము మనకి పాయసం అనేది చాలా కరెక్ట్గా వస్తుందండి. సేమ్ మనం బయట గుళ్ళో ఎలాగైతే ఉంటుందో అలా వచ్చేస్తుంది. ఇక్కడ బియ్యం అనేది తొందరగా నానతాయి. ఈ బ్యాల్ అనేది నాన్నాయా లేదా అనేది మనం ఇక్కడ చెక్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇలా తుంచగానే విరిగినాయంటే మాత్రం మనకి బ్యాల్ అనేది కరెక్ట్గా నాన్నాయని అర్థం. ఇప్పుడు ఆ వాటర్ని కన్నెగా ఒక చుక్క కూడా లేకుండా వడబోసేసుకోవాలి. పారబోసేసుకొని ఇప్పుడు నేను ఇక్కడ 2 కప్పుల పాలు పోస్తున్నాను. అదే తర్వాతకు వచ్చేసి వాటర్ అనేసి ఒక 6 కప్పులమైన వాటర్ తీసుకుంటున్నా. టోటల్గా వచ్చేసి 8 కప్పులు అవుతాయి. 2 కప్పుల పాలు, 6 కప్పుల నీళ్ళు, టోటల్గా 8 కప్పులు అవుతాయి. కరెక్ట్గా సరిపోతుందండి, మరీ గట్టిగా కాదు మరీ లూజ్గా కాదు, కరెక్ట్గా వస్తుంది పాయసం అనేది. ఇలా ఉడుకు పట్టిన తర్వాతకి ఇప్పుడు ఉడుకుతున్నప్పుడు మంట అనేది మీడియంలో పెట్టేసుకోవాలి. ఇప్పటి నుంచి ఎంత మీడియంలో పెట్టేసుకున్నామంటే అంత మంచిది, పాయసం అనేది కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు జస్ట్ ఒక 2 నిమిషాలు అలా ఉడికిన తర్వాతకి పాలు కొంచెం కిందికి పోయినాయనగానే మనము ఇక్కడ వచ్చేసి 4 కప్పుల బెల్లం వేస్తున్నాను. 3 కప్పులు కాబట్టి టోటల్గా కొలత 3 కప్పులు కాబట్టి 4 కప్పుల బెల్లం వేస్తున్నా, కరెక్ట్గా సరిపోతుందండి. స్వీట్ ఎక్కువ తినాలనుకున్న వాళ్ళైతే మాత్రం 5 కప్పులు వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ 4 కప్పులు వేస్తున్నాను, కరెక్ట్గా సరిపోతుంది స్వీట్ అనేది. ఇప్పుడు ఇలాచి పౌడరు, అలాగే మనం కర్పూరం ఉంటుంది కదా, ఆ కర్పూరాన్ని 4 భాగాలుగా చేసి ఇలా లైట్గా వేసుకోవాలి, మరి ఎక్కువ వేసుకోకూడదు. ఇలా లైట్గా వేసేసుకొని వీటిని అంతా కలిపేసుకోవాలి. మనకి ఈ మాత్రం లూజుగా ఉంటే సరిపోతుంది, మనకు చల్లగైనా కానీ మరి ఎక్కువ గట్టి కాకుండా ఉంటుందండి. ఈ మాత్రం లూజ్ ఉంటే మాత్రం పాయసం అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చెప్తున్నా ముందే, మీడియం మంట మీదనే ఈ ప్రాసెస్ అలా ఇలా ఉడుకుతూ ఉండాలి. ఇప్పుడు స్టవ్ బంద్ చేసుకొని నూనె అస్సలు వాడకూడదండి, నెయ్యి కాస్తంత చాలు వేసేసుకొని ఇలా జీడిపప్పులు కానీ, జీడిపప్పులు కూడా లేనప్పుడు వెండి కొబ్బరి ఉన్న చాలండి, వేసేసుకొని పోపు పెట్టేసుకుంటే ఇంతేనండి. సేమ్ మనకి గుళ్ళో ఎలాగైతే అయ్యవారు ప్రసాదం చేస్తారో అలాగే వస్తుంది, అదే టేస్టే అలాగే ఉంటుంది. మనస్ఫూర్తిగా ఏ హడావిడి లేకుండా ప్రశాంతంగా ఈ ఒక్క ప్రసాదం చేసినా చాలండి, అమ్మవారు అనేది మనకు ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. ఇన్ని ప్రసాదాలు అన్ని ప్రసాదాలని ఉడుకులాడి హడావిడితోని చేసుకోవద్దు. దేవుడి దగ్గర ఎప్పుడైనా సరే ప్రశాంతంగా చేసుకోవాలి. పొద్దున వీలు కాకపోయినా సాయంకాలం అయినా సరే ప్రశాంతంగా చేసేసుకోవాలి. ఒక్క 5 నిమిషాల లేదా 3 నిమిషాలైనా సరే దేవుని ముందు కూర్చొని ఒక్క 3 నిమిషాల సరే జ్ఞానం చేసుకున్నామంటే మన మైండ్ కానీ అంత మనకి పాజిటివ్గా ఉంటుంది. ఎప్పుడైనా సరే హడావిడులు అస్సలు అవసరమండి. ఈ ప్రసాదం ఎందుకంత ప్రత్యేకత అని నేను చెప్పానంటే, ఈ ప్రసాదం వచ్చేసి అమ్మవారికి పాలతో ఏ ప్రసాదం చేసినా ఇష్టం, అందుకే పాలు పోస్తాం. అలాగే పెసరపప్పు చలువ అనేసి పెసరపప్పు కూడా ఇందులో వాడతాము. అలాగే చెరుకు గడ పట్టుకుంటుంది కాబట్టి అమ్మవారు చెరుకుతోనే బెల్లం రెడీ అవుతుంది కాబట్టి అందులో బెల్లం వేస్తాము. అందుకని ఈ ప్రసాదం అంత ప్రత్యేకత అమ్మవారికి.